జగదాత్రి కోపంగా కేదార్తో ఈరోజు నిజం బయటపడేది. అత్తయ్య చస్తానని బెదిరించి నిజాన్ని ఆపారు. ఏదో ఒకటి చేసి నువ్వు వారసుడని నిరూపించాలి అని దాత్రి కేదార్తో అంటూ ఉండగా, నాకు డౌటే దాత్రి, ఒక్క రోజైనా అసలు నాన్నకి కొడుగ్గా బ్రతకగలనా అని అనుమానంగా ఉంది అని అంటూ ఉండగా, అలా కాదు కేదార్ అని జగదాత్రి ఏదో నచ్చజెప్పబోతుండగా అప్పుడే అక్కడికి శ్రీవల్లి వచ్చి అన్నయ్య అని పిలుస్తుంది. ఏంటమ్మా ఏమైనా కావాలా అని అడుగుతుండగా, ఇలా ఎలా అన్నయ్య, నువ్వు కష్టాన్ని ఎదుర్కొంటూ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఏదైనా కావాలా అంటూ వాళ్ళ అవసరాలని చూస్తావు. ఇంటికి వచ్చిన ప్రతి కష్టానికి నువ్వు వదిన అడ్డుగా నిలుస్తారు. ఇలా ఎలా అన్నయ్య అని అడుగుతూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు దాత్రి, దెబ్బ కొట్టే వాళ్ళు మన వాళ్ళు అనుకుంటే ఎదిరించి నిలబడడం తప్ప తిరిగి దెబ్బ కొట్టలేం కదా శ్రీవల్లి అని దాత్రి అంటూ ఉంటుంది. మీరు చాలా మంచి వాళ్ళు అన్నయ్య, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. నీ పరిస్థితి నా పరిస్థితి ఒక్కటే అన్నయ్య, నిన్ను నాన్నొప్పుకోవట్లేదు, నన్ను మా అమ్మ దగ్గరికి రానివ్వట్లేదు, కానీ ఏదో ఒక రోజు మంచి జరుగుతుందన్నయ్య అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. శ్రీవల్లి అక్కడి నుండి వెళ్ళిపోగానే కేదార్, నాకొక తోడబొట్టు ఉంటే ఇలాగే ఉండేది కదా దాత్రి అని అంటూ ఉండగా, అవును అంటూ, అవును అత్తయ్య గారికి నీ వెనక పుట్టిన వాళ్ళు ఆడ మొగ అసలు ఎక్కడున్నారు ఏంటి కనుక్కోవాలి అని అంటూ ఉంటుంది దాత్రి. అవును ఖచ్చితంగా కనుక్కోవాలి, నాన్న బంధం ఉందంటే ఈ బాధ కాస్తైనా తగ్గుతుంది. నేనే చాలా కష్టాలు పెరిగాను, ఇప్పుడు తనెన్ని కష్టాలు పడుతుందో అని అంటుంటాడు కేదార్. సరే ఒక పని చేద్దామా, అత్తయ్య గారి ఫోటోని పేపర్లో వేయించి తనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ప్రకటన ఇద్దామా, అప్పుడు నీకు తోడబుట్టిన వాళ్ళు ఈ ప్రకటన చూసి నీ దగ్గరికి రావచ్చు కదా అని అంటుండగా, గుడ్ ఐడియా, వెళ్దాం పదా అని అంటూ ఇద్దరు ఆ ప్రకటన ఇవ్వడానికి బయలుదేరుతూ ఉంటారు. ఇక ఆఫీస్కి వెళ్ళి అటునుంచి అటు వెళ్దాం, కింద వదినకి చెప్పి వెళ్దాం అని దాత్రి అనగానే అలాగే అంటూ కిందికి దిగి వచ్చి కౌశికితో దాత్రి కేదార్లు మేము బయటికి వెళ్ళొస్తాం వదిన, కాస్త పనుంది అని చెప్తూ ఉంటారు. మరోవైపు నిషి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉండగా యువరాజ్, ఎందుకు ఆలోచిస్తున్నావు, శ్రీవల్లి గుచ్చ మా అమ్మ చూసుకుంటానంది కదా అని అంటూ ఉండగా, లేదు కాదు అంటుంది నిషిక. మరెవరు, కేదార్ దాత్రి గుచ్చ ఆస్తి వాళ్లకు వెళ్లకుండా ఉండడానికా, అది నేను చూసుకుంటాను కదా అంటాడు యువరాజ్. ఆ మీ అమ్మ నాన్నలకు పుట్టిన అక్రమ సంతానాల గుచ్చే ఆలోచించడమా నా పని, మన సంసారం గురించి ఆలోచిస్తున్నా అంటూ ఉంటుంది నిషి. మన సంసారం ఏమైంది, బాగానే ఉంది కదా అని అంటూ ఉంటాడు యువరాజ్. బాగా ఉందా, కోట్ల ఆస్తి, చిల్లి గవ్వ కూడా చేతిలో లేదు, సమాజంలో గౌరవం, బయటికి వెళ్ళే వీలు లేదు, అడుక్కు తినే బతుకు, ఇది నీకు బాగున్నట్టు అనిపిస్తుందా అని నిషి వెటకారంగా అంటూ ఉండగా కొన్ని రోజులు టైం పడుతుంది అంటుంటాడు యువరాజ్. ఏం టైం పడుతుంది? మొన్న బంగారం కొన్నాం, ఆ అప్పువాడు ఎప్పుడు ఫోన్ చేస్తాడో తెలియక తల పట్టుకుంటున్నాను, అసలు ఆ అప్పు ఎలా తీర్చాలో కూడా అర్థం కావట్లేదు అంటుండగా నన్ను అడిగితే నేనేం చేయను, నా చేతుల్లో ఏమీ లేదు, నా వల్ల కాదు అని చేతులెత్తేస్తాడు. అప్పుడే ఆ రౌడీ ఫోన్ చేస్తాడు నిషికాకి. ఏంటి మేడం, వారం రోజుల్లో డబ్బులు ఇస్తానని చెప్పారు, ఇంకా ఇవ్వట్లేదు అని అంటూ ఉండగా రెండు రోజులు గడివివ్వండి ఇచ్చేస్తాను అని అంటుంటుంది నిషి. ఇంకా రెండు రోజుల, ఇప్పటికే ముప్పై ఐదు లక్షలు అయ్యాయి అని అంటూ ఉంటాడు ఆ రౌడీ. ముప్పై ఐదేంటి, ఇరవై ఐదే కదా అంటూ ఉండగా వడ్డీ పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది మేడం, మన అగ్రిమెంట్లో అన్నీ ఉన్నాయి అని అంటూ ఉంటాడు రౌడీ. ఐదు లక్షలు వడ్డీ అన్నారు, ముప్పై లక్షలే కదా అయ్యేది అంటూ ఉంటుంది నిషి. లేదు మేడం, అగ్రిమెంట్లో అలాగే ఉంది అనగానే నేను మీ ఇంటికి వచ్చి మీ అగ్రిమెంట్ చూస్తా, మీ సంగతి తెలుస్తా అని అంటూ ఉంటుంది నిషి. మీ మీరు ఇంటికి రావడం ఎందుకు, మీ గుమ్మం ముందే ఉన్నాను రండి అంటూ కాల్ కట్ చేస్తాడు రౌడీ. అంత తొందరగా కాల్ కట్ చేసావేంటి అని అడుగుతూ ఉంటాడు యువరాజ్. వాడు గుమ్మం ముందే ఉన్నాడంట, ఇంట్లో వాళ్ళు చూస్తే ప్రాబ్లం అవుతుంది పద అని అంటూ నిషి యువరాజులు కంగారుగా కిందికి దిగి వస్తూ ఉంటారు. దాత్రి కేదార్ల కంట కూడా వాడు పడొద్దు అని నిషి అంటూ ఉంటుంది. అప్పుడే దాత్రి కేదార్లు బయటికి వెళ్ళడానికి కౌశికిని పర్మిషన్ అడుగుతూ ఉంటారు. కంగారుగా వస్తున్న నిషి యువరాజ్లని ఏంటి అంత కంగారుగా వస్తున్నారు అని అడుగుతూ ఉండగా లేదు, ఏం లేదు, బయటికి వెళ్తున్నాం అని అంటూ వాళ్ళు వెళ్ళబోయే లోపే ఆ రౌడీ గుమ్మానికి ఎదురుగా నిలబడతాడు. ఎవరు మీరు అని దాత్రి అడుగుతూ ఉండగా నిషి యువరాజ్లని చూస్తూ ఉంటాడు ఆ రౌడీ. ఎవరంటే సమాధానం చెప్పట్లేదేంటి, ఎవరిని కలవడానికి వచ్చారు అంటుంది దాత్రి. ఎవరిని కలవడానికి వచ్చారని అడుగుతున్నారు కదా, అదిగో వాళ్ళని అంటూ ఆ రౌడీ చెప్పగానే వాళ్ళేంటి, వాళ్ళెవరు, వీళ్ళకి నీకు సంబంధం ఏంటి అని కౌశికి అడుగుతూ ఉంటుంది. పద బయట కలుస్తాను అని నిషి సైగ చేస్తున్నా నేను కాదు కలవడానికి వచ్చింది మా మేడం అని అంటూ ఉంటాడు రౌడీ. ఇంద్రాణి గుమ్మం ముందుకు వస్తుంది. నేనే ఇంద్రాణిని, I am back అంటూ ఇంట్లో అడుగు పెట్టబోతుండగా అందరూ ఒకేసారిగా ఆపేస్తారు. ఆగు అని కౌశికి అరుస్తూ ఉంటుంది. మాకు అంత ద్రోహం చేసి జైలుకు వెళ్ళింది సరిపోకుండా మా ఇంట్లో అడుగు పెడుతున్నావా అని కౌశికి అరుస్తూ ఉంటుంది. నీ మరదలే రమ్మని చెప్పింది అని అంటూ ఉంటుంది ఇంద్రాణి. నా మరదలా అని అంటూ నిషి వైపు చూసి నువ్వు పిలిచావా అని అడుగుతుండగా సైలెంట్ అయిపోతుంది. రౌడీ వైపు చూడగా మా మేడం అన్నట్టు వాడు సైగ చేయడంతో ఇరుక్కున్నాను, అని అనుకుంటూ ఉంటుంది నిషి. యువరాజ్ కూడా సైలెంట్ అయిపోతాడు. ఇంద్రాణిని తనెందుకు పిలుస్తుందమ్మి, పిలవదు అని వైజయంతి అంటూ ఉంటుంది. ఏంటమ్మి అని వైజయంతి కూడా నిషిని అడుగుతూ ఉండగా నిషి యువరాజ్ సైలెంట్ అయిపోతారు. నీ కొడుకును అడుగు అని ఇంద్రాణి అనగానే యువరాజ్ వైపు చూసినా సైలెంట్ అయిపోతాడు. ఏంటి నిషిక మాట్లాడట్లేదేంటి? నిన్ను బిజినెస్లో లాస్ చేసింది, నిన్ను మర్డర్ కేసులో ఇరికించాలి అనుకుంది, అంతేకాదు మన ఇంటి పరువుని రోడ్డుకెక్కించింది, అటువంటి దాన్ని ఇంటికి పిలిచావా నువ్వు అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. మౌనంగా నిలబడిపోతారు నిషి యువరాజ్. వాళ్ళ మౌనంలోనే అర్థమవుతుంది అత్తయ్య అని అంటూ ఉంటుంది. నువ్వెందుకొచ్చావు వెళ్ళు అంటూ ఉండగా వెళ్ళడానికి కాదు, నిషిక నా దగ్గర పాతిక లక్షలు అప్పు చేసింది అని ఇంద్రాణి అనగానే నా కోడలు నీ దగ్గర అప్పు చేసేంత దౌర్భాగ్యం పట్టలేదు అని అంటూ ఉంటాడు సుధాకర్. దౌర్భాగ్యం పట్టిందో ఏ పరిస్థితుల్లో అప్పు చేసిందో, పండగుంది బంగారం కొనాలి అని పాతిక లక్షలు అప్పు చేసింది అని చెప్తూ ఉంటుంది ఇంద్రాణి. దాంతో అందరూ షాక్ అవుతారు. ఒక్కసారిగా కౌశికి జగదాత్రికి ఆ రోజు సిరికి ఇచ్చిన నెక్లెస్ గుర్తొస్తుంది. ఆ రోజు అంత బంగారం ఇవ్వాల్సిన అవసరం ఏంటి, మనసారా ఆశీర్వదించినా సరిపోయేది కదా అని అంటూ ఉంటుంది దాత్రి. ఎన్నిసార్లు చెప్పినా బుద్ధిరాదు వీళ్ళకి అని అంటూ ఉంటుంది కౌశికి. ఈ ఒక్కసారి మన్నించమ్మి అని వైజయంతి బ్రతిమిలాడుతూ ఉంటుంది. మన్నించడమా, ఒక్కసారి చేస్తే తప్పు, రెండుసార్లు చెప్తే వినాలి, పదే పదే అదే చేస్తూ ఉంటే పొగరని అంటారు, నీ పొగరెలా దించాలో నాకు తెలుసు అని అంటూ లోపలికి వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఈ ఆస్తి కోసమే కదా మీరు తప్పులు చేస్తున్నారు, ఈరోజు ఈ ఆస్తి యావదాస్తిని కేదార్ పేరిట రాస్తున్నాను అంటూ ఉండగా వద్దక్క అంటాడు కేదార్. అయినా వినకుండా డాక్యుమెంట్స్ పైన సంతకం పెడుతూ ఉంటుంది కౌశికి. వదిన మీకేమైనా పిచ్చి పట్టిందా అని నిషి అరుస్తుండగా ఏయ్ ఆగు అని అంటూ సంతకాలు పెట్టి యావదాస్తిని నీ చేతుల్లో పెడుతున్నాను కేదార్, ఇకపై నుండి వజ్రపాటి కుటుంబానికి నువ్వే వారసుడివి అని అంటూ ఇదే మీకు శిక్ష యువరాజ్, వారసుడు వారసుడు అన్నావు కదా, ఇప్పుడు నీకు మిగిలిందేంటి అని కౌశికి అంటూ ఉంటుంది. అంతేకాదమ్మా వీళ్ళని మెడపట్టి బయటికి గెంటేయ్ అని సుధాకర్ అంటూ ఉండగా నిషిని మెడపట్టి బయటికి గెంటేస్తూ ఉంటుంది కౌశికి. వద్దు నన్ను గెంటొద్దు, నేను వెళ్ళను అని నిషి అంటూ ఉంటుంది. కలవరిస్తున్న నిషి పక్కకి వచ్చి వైజయంతి వాళ్ళకి లేని ఐడియాలు నువ్విచ్చేలా ఉన్నావు అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇదంతా కల, కౌశికి నువ్వే పిలిచావా ఇంద్రాణిని అని అడుగుతుండగా అది పాత బిజినెస్ డీలింగ్స్ సెటిల్మెంట్ చేసుకునేవి ఉన్నాయి, అందుకే పిలిచాను అని అంటూ ఉంటుంది నిషి. అందుకని ఇంటికి పిలుస్తావా అని సుధాకర్ తిట్టడంతో నేనే బయటికి వెళ్తాను అంటూ గుమ్మం దగ్గరికి వెళ్ళి బయట మాట్లాడదాం అని అంటూ ఉంటుంది నిషి. అప్పుడు ఇంద్రాణి పాత డీలింగ్స్ అంటున్నావేంటి, కొత్త డీలింగ్ మీ వాళ్ళకి చెప్పలేదా అని నిషిని బెదిరిస్తూ ఉంటుంది ఇంద్రాణి. జగదాత్రి ఆ మాటలని అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంద్రాణి కుట్ర నుండి నిషిని దాత్రి కాపాడుతుందా, సుహాసిని కన్న కూతురు శ్రీవల్లి అని బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.